అలిపిరి విగ్రహ వివాదంపై శిల్పి కుమారుడు గురుస్వామి స్పందించారు. విగ్రహానికి టీటీడీకి ఎలాంటి సంబంధం లేదని తేల్చి చెప్పారు. ఇరవై ఏళ్ల క్రితం కర్ణాటకకు చెందిన భక్తుడు ఆర్డర్ ఇవ్వడంతోనే చేయించామన్నారు. దాత మరణించడంతో విగ్రహాన్ని వాళ్ళు తిరిగి తీసుకువెళ్లలేదని క్లారిటీ ఇచ్చారు. అది విష్ణుమూర్తి విగ్రహం కాదని శని భగవానుడి విగ్రహం అని కూడా తెలిపారు. YCP నేత కరుణాకర్ రెడ్డి చేస్తున్న ఆరోపణలో వాస్తవం లేదని అంటున్న గురుస్వామితో మా ప్రతినిధి Sunil face to face.
Tirupati Alipiri ప్రాంతంలో ఏదైతే పన్నెండు అడుగుల విగ్రహం ఇష్టానికి వదిలేశారని చెప్పేసి ఏదైతే ఇటు YCP నేత భూమన కరుణాకర్ రెడ్డి చేసిన ఆరోపణల నేపథ్యంలో ఏదైతే దానికి సంబంధించి అంటే ఆ విగ్రహాన్ని తయారు చేసినటువంటి శిల్పి కుమారుడే ఈ ప్రాంతానికి అయితే చేరుకున్నారు. అటువంటిది ఏం లేదని చెప్పేసి ఆయన అయితే ఖండిస్తున్నారు. వారైతే మన ముందున్నారు. మీరు చెప్పండి, ముఖ్యంగా ఏదైతే ఏ ఈ శిల్పం ఏదైతే మీరు తయారు చేసినటువంటి శిల్పం ఇష్టానికి అక్కడ వదిలేసి వెళ్ళిపోయారు అనేది ప్రధానంగా మహావిష్ణుది అంటారు, కొంతమంది స్వామిది అంటారు. దానికి అంటే టీటీడీ దీన్ని కావాలనే వదిలేసింది, టీటీడీ దీనికి అప్రదిష్ట చేస్తుంది భక్తుల్ని అని చెప్పేసి అంటారు. మీరేమంటారు?
ఇటువంటి దానికి టీటీడీ ఏం సంబంధం లేదు. ఇప్పుడు మీద ప్రైవేట్ డోనర్ అది వచ్చేసి బెంగళూరు కర్ణాటక వాళ్ళు వాళ్ళు ఒక ఇరవై రెండు ఏళ్ళ క్రితం మాకు రాయలచూరు రోడ్లో ఒక సైట్ ఉండేది, మేము అక్కడ చేసినాము. అది మాకు పరిస్థితులు బాగా అక్కడ సైట్ అమ్మేసినాము. విగ్రహం కంప్లీట్ అయింది. డోనర్ వచ్చి చనిపోయినాడు తీసుకోపోకుండా. ఇంకా సరే మాకు ఇంకా సైట్ లేదు కాబట్టి మేము తెచ్చి ఇక్కడ అలిపిరిలో మాకు పుట్టు పూర్వకం అంతా పెరిగింది, మేము చదువుకునేది అంతా అలిపిరి శిల్పా క్వార్టర్స్ మాకు దేవస్థానం ఫ్రీగా ఇచ్చింది, మేము అక్కడ తెచ్చి పెట్టినాము. అప్పుడు బాంబ్ బ్లాస్ట్ ఒకసారి జరిగింది చంద్రబాబు నాయుడు గారిది. జరిగినప్పుడు ఖాళీ చేసామన్నారు. ఖాళీ చేసామంటే సరే అని చెప్పి మేము చిన్న చిన్న విగ్రహాలు ఇవన్నీ మేము తీసుకు వెళ్ళిపోయినాము. పెద్ద విగ్రహం మాత్రము ఆడే వదిలేసినాము. ఇప్పుడు కూడా పోతా వస్తూ ఉంటాము, అన్నీ జరుగుతూ ఉంటాయి. అక్కడ బాగా యాత్రికులు వస్తారు, అందరూ ఉంటారు, పోతూ ఉంటారు. మేము అప్పుడప్పుడు చూస్తూనే ఉంటాము. దానివల్ల మేము దాన్ని ఇంకా సరే దాన్ని పెట్టేదానికి మనకు స్థలం లేదు. ఇంకా డోనర్ ఇచ్చిన వాళ్ళు ఎప్పుడన్నా వచ్చి అడిగితే ఇస్తామంటే ఆయన చనిపోయినాడు. దానివల్ల మనం ఏం చేయలేమని అట్టే వదిలేసినాం సార్.
అంటే ఇప్పుడు ఎవరు కారణం అంటారు? అంటే ప్రధానంగా వాళ్ళు ఒకటే అంటే అంటే ఒకటే ఒకటే చెప్తున్నారు.
డోనరే డోనరే
ఈయన YCP నేత ఒకటే అంటున్నాడు, ఇది టీ టీటీడీ దీనికి సంబంధం పూర్తిగా టీటీడీ చేస్తున్నటువంటి కార్యక్రమాలని చెప్పేసి వాళ్ళు అంటున్నారు.
లేదు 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 టీటీడీ ఏం లేదు, మన డోనర్ వర్క్ ఇది, ప్రైవేట్ వర్క్ కాబట్టి అసలు డిపార్ట్మెంట్లో ఇక్కడ చేయనేకూడదు.
దానికి ఏమంటారు?
అయినా మేము చేసినాము, తెచ్చి పెట్టినాం కాబట్టి ఇంకా సార్ తీసుకొని వెళ్ళిపోతాం. ఇంకా ఎవరన్నా అడిగితే ఇచ్చేస్తాం, ఫ్రీగా కూడా ఇచ్చేస్తాం.
అంటే అది ఏ విగ్రహం ముఖ్యంగా ఏదైతే స్వా అంటే అంటే ఒకటి స్వామివారిది అంటే స్వామివారు అంటారు, కొంతమంది వేరే విధంగా మాట్లాడుతున్నారు.
అది శని భగవాన్, శని భగవాన్ లేదు శని భగవాన్ శని శని భగవాన్ శని భగవాన్ అంటే మామూలుగా అయితే కాకి రెండు చేతులే ఉంటుంది, దీనికి పది చేతులు ఉంటుంది. పది చేతులు, శంకు చక్రాలు అన్నీ వాళ్ళ గద అన్నీ వాళ్ళే డ్రాయింగ్ చేసి త్రీడీ చేసి ఆ కాలంలోనే పంపించినారు వాళ్ళు. మేము దాని ప్రకారం మనము డ్రాయింగ్ వేసిస్తే మనం చేయించినాం.
అంటే ఇప్పుడు ఈ YCP నేతలు ఆరోపించే దాన్ని బట్టి మీరేమంటారు దానికి సంబంధించి?
మనకి దానికి అంత టచ్ లేదు, కానీ మా సొంత విగ్రహం అది వచ్చేసి మేము చేసింది. ఒకవేళ డోనర్ వాళ్ళు ఎవరైనా వచ్చి అడిగితే కూడా మేము పంపించేస్తాం, అంతేగాని మనము YCP దానికి మనకు సంబంధం ఏం లేదు.
అంటే ఇది ఇక్కడ పరిస్థితి. అంటే ఏదైతే అక్కడ ఉన్నటువంటి అలిపిరి తనిఖీ కేంద్రం అతి సమీపంలో ఉన్నటువంటి విగ్రహం, శని భగవాని విగ్రహం, ఇది స్వామి వెంకటేశ్వర స్వామికి సంబంధించింది కాదు, ఏ విష్ణు మూర్తికి సంబంధించింది కాదని చెప్పేసి ఈ శిల్పి కుమారుడైతే తెలుపుతున్న పరిస్థితి అయితే ఉంది. అంటే ముఖ్యంగా YCP నేత భూమన కరుణాకర్ రెడ్డి చేస్తున్నటువంటి ఆరోపణలు దీన్ని ఈయనైతే కొట్టిపారేశారు. ఎందుకంటే ఇది పూర్తిగా టీటీడీకి సంబంధించింది కాదు, పూర్తిగా ప్రైవేటు వాళ్ళు, అంటే వాళ్ళు వేరే డోనర్ల తరపున ఈ విగ్రహాన్ని తయారు చేసుకున్నారు. ఆ డోనర్లు తీసుకువెళ్ళకపోవడంతో ఇక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. ఒకవేళ డోనర్స్ వచ్చి అడిగితే ఖచ్చితంగా వాళ్ళకి అందజేస్తామని చెప్పేసి ఆ శిల్పి కుమారుడు అయితే తెలుపుతున్న పరిస్థితి అయితే ఇక్కడ కనపడుతుంది. కెమెరామెన్ నరసింహతో Sunil, Prime nine News, Tirumala నుండి.